అంటే borugadda anil మాత్రమే చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఆమెకు రెండు వారాల పాటు వైద్య అవసరం ఉంది ఈ అని చెప్పి మరోసారి బెయిల్ పిటిషన్ వేశారు. ఈ వాదనలకు బలం చేకూరేలా Guntur Lalitha super speciality hospital chief cardiologist P V Raghava Sharma ఇచ్చారంటూ ఒక మెడికల్ సర్టిఫికెట్ను కూడా కోర్టు ముందు ఉంచిన పరిస్థితి. ఆమె ఆరోగ్యం క్షీణించిందని, చికిత్స కోసం చెన్నై అపోలో హాస్పిటల్లో చేర్పించాల్సిన అవసరం ఉందని సర్టిఫికెట్లో పేర్కొన్న విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. పోలీసుల తరపున ఏపీపీ వాదనలు వినిపించారు. మెడికల్ సర్టిఫికెట్ వాస్తవికత విషయంలో తనకు ఎలాంటి సమాచారం లేదన్నారు ఏపీపీ. ఏపీపీ వాదనలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు న్యాయమూర్తి justice T Mallikarjunarao medical certificate వాస్తవికతను తేల్చేందుకు, అంటే అది కరెక్టా కాదా, ఫేకా రియలా అని తేల్చేందుకు పోలీసులకు అనుమతి ఇచ్చారు. అది తప్పుడు ధృవపత్రం అని తేలితే న్యాయస్థానం తగిన చర్యలు తీసుకుంటుందని కూడా అప్పట్లో హెచ్చరించిన పరిస్థితి. మార్చి పదకొండవ తేదీ వరకు అనిల్కు మధ్యంతర బెయిల్ ఇచ్చారు. ఆ రోజు సాయంత్రంలోగా జైలు సూపరింటెండెంట్ వద్ద అనిల్ లొంగిపోవాల్సి ఉంటుంది. అనిల్ తల్లి పద్మావతి చెన్నై హాస్పిటల్లో చికిత్స పొంది ఫిబ్రవరిలోనే డిశ్చార్జ్ అయ్యారని తెలుసుకున్న పోలీసులు మధ్యంతర బెయిల్ పొడిగించాలని మార్చి ఒకటిన అనిల్ పిటిషన్ ఎందుకు దాఖలు చేశాడు, అసలు వారు ఎక్కడ ఉంటూ ఉన్నారు అనే ఆరా తీయడం ప్రారంభించారు. మధ్యంతర బెయిల్ ఉత్తర్వులను పరిశీలించిన పోలీసులు పద్మావతి ఆరోగ్యానికి సంబంధించి గుంటూరు లలిత హాస్పిటల్ వైద్యుల్ని సంప్రదించారు. తాము ఎలాంటి సర్టిఫికెట్ ఇవ్వలేదు అంటూ కూడా తమ వద్ద ఆమె చికిత్స పొందలేదని చెప్పినట్టు కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. దీంతో అనిల్ మోసం బయటపడింది. తాము ఎలాంటి మెడికల్ సర్టిఫికెట్ జారీ చేయలేదని ఆసుపత్రి chief cardiologist P V Raghava Sharma పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. దీంతో అనంతపురం అండ్ గుంటూరు జిల్లా పోలీసులు రెండు రోజుల నుంచి బోరుగడ్డ ఎక్కడ ఉంటూ ఉన్నాడు అనే దాని మీద ఆరా తీస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది నాయకుల ఇళ్లల్లో లేకపోతే వాళ్ళ ఫామ్ హౌస్లో ఎక్కడైనా ఆయన ఉంటూ ఉన్నాడా అనే దాని మీద కూడా పోలీసులు ఆరా తీస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. తప్పుడు మెడికల్ సర్టిఫికెట్లతో న్యాయస్థానాన్ని మోసగించిన అనిల్ వ్యవహారాన్ని హైకోర్టు దృష్టికి తీసుకెళ్లాలని పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఈ వ్యవహారంలో మరో కేసు నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. గతంలో గుంటూరు పోలీసులు అనిల్ను రాజమహేంద్రవరం జైలుకు తరలిస్తూ మార్గమధ్యలో హోటల్కు తీసుకెళ్లి బిర్యానీ పెట్టించిన విషయం మీడియాలో చర్చ పెద్ద చర్చకు దారితీసింది. సో ఆ ఫుటేజ్ బయటపడిన తర్వాత ఏడుగురు పోలీస్ సిబ్బంది సస్పెండ్ అయ్యారు. ఆ తర్వాత అరండల్పేట పోలీసులు బోరుగడ్డను పోలీస్ కస్టడీలోకి తీసుకుని ఠాణాలో రాచమర్యాదలు చేయడంతో నలుగురిని కూడా సస్పెండ్ చేశారు.
ఇన్స్పెక్టర్ను వీఆర్కు పంపించిన పరిస్థితి. borugadda anil kumar ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్ అండ చూసుకుని, వైసీపీ నేతల అండ చూసుకుని పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, చంద్రబాబు నాయుడును ఎంత దారుణం అంటే అంత దారుణంగా మాట్లాడిన విషయం అందరికీ తెలిసిందే. సో పాపం పండింది, చేసిన తప్పులకు శిక్ష అనుభవించాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి borugadda anil కుమార్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత కూడా కొంతమంది వైసీపీ వాసన పోని కొంతమంది పోలీసు అధికారులు రాచమర్యాదలు చేయడం, బిర్యానీలు తెప్పించడం బోరుగడ్డకు, ఇలాంటివన్నీ కూడా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఆ ఫుటేజ్ అంతా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. borugadda anil kumar ఏ రకంగా వైసీపీ హయాంలో రెచ్చిపోయాడు అనే దానికి అందరికీ తెలిసిన విషయమే. సో రెడ్ బుక్లో బోరుగడ్డ పేరు ఉందో లేదో మాకైతే తెలియదు, కానీ బోరుగడ్డనైతే ఫస్ట్ ఎక్కడ దొరుకుతాడా అని చూసిన మాట వాస్తవం. సో ఒకరిని బెదిరించిన విషయం కేసులో అతన్ని అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ చేసిన తర్వాత చాలా సందర్భాల్లో బోరుగడ్డ తరపున న్యాయవాదులు బెయిల్ కోసం పిటిషన్ వేస్తే కోర్టు కూడా చాలా ఘాటుగా స్పందించిన విషయం. మీకేం పని ఉంది, బయటికి వెళ్ళి మీరేం చేస్తారు, వాళ్ళని వీళ్ళని అసభ్య మాటలతో నిందించడం తప్ప అంతకు మించి మీకు తెలిసింది ఏంటి అంటూ, మీకు బెయిల్ అవసరమా, వెళ్ళి కూడా అదే చేస్తారు కదా అంటూ కూడా న్యాయస్థానాలు చాలా సందర్భాల్లో క్వశ్చన్ చేసిన పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. సో borugadda anil kumar చాలా విశ్వ ప్రయత్నం చేశారు బెయిల్ కోసం. చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ, అంటే తల్లిని అడ్డు పెట్టుకుని, తల్లికి ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి తల్లి తన తల్లి పద్మావతి చెన్నై హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు అని, దానికి సంబంధించి గుంటూరుకు చెందిన ఒక హాస్పిటల్కి హాస్పిటల్ నుంచి ఒక లెటర్ వచ్చినట్టుగా, అంటే ఆరోగ్యం క్షీణించిందని ఒక మెడికల్ సర్టిఫికెట్ వచ్చినట్టుగా ఒక సీన్ అయితే క్రియేట్ చేశారు. సో ఫస్ట్ అయితే బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన విషయాన్ని కూడా పోలీసులు, జైలు సిబ్బంది కూడా చాలా గోప్యంగా ఉంచారు. ఎంత గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఏమిటి అనేదే ఇక్కడ ప్రశ్న. చాలా నిబంధనలు ఉంటూ ఉంటాయి. హైకోర్టు బెయిల్ ఇచ్చిన తర్వాత రిమాండ్ ఖైదీని విడుదల చేయడానికి కొన్ని నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. బెయిల్ విషయాన్ని సూపరింటెండెంట్ తన పై అధికారులకు తెలియచేయాలి. అలాగే ఆ కేసు నమోదైన పోలీస్ స్టేషన్కు కూడా సమాచారం పంపించాలి. borugadda anil లాంటి వ్యక్తి విషయంలో జైలు అధికారులు మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంది. కానీ హైకోర్టు అలా బెయిల్ ఇవ్వగానే ఇలా బయటికి పంపించేశారు. హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చి రెండోసారి దాన్ని పొడిగించినప్పటికీ ఈ విషయం ప్రభుత్వం దృష్టికి రాలేదు. బోరుగడ్డ బయటకు వచ్చిన సంగతి కూడా మీడియాకు తెలియదు. అంత గుట్టుగా భద్రంగా రాజమండ్రి జైలు నుంచి బయటికి బోరుగడ్డను పంపించేశారు.
లో ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. ఇప్పటి వరకు ఉన్న మనకున్న సమాచారం మేరకు borugadda anil చాలా పకడ్బందీగా ఆయన ఎస్కేప్ అయినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం borugadda anil ఎక్కడున్నాడు అనే దాని మీద పోలీసులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా borugadda anil విషయంలో ఇంత గోప్యంగా బయటికి పంపించడాన్ని, అంటే అతను తప్పించుకున్నాడా లేకపోతే తప్పించారా, పకడ్బందీగా ఎవరైనా ప్లాన్ ఇచ్చి, ఈ టైప్ ఆఫ్ అనుమానాలు చాలామందికి కలుగుతాయి. ఎందుకంటే గతంలో గత అనుభవాల దృష్ట్యా borugadda anil kumar విషయంలో ప్రభుత్వం, ఎస్పెషల్లీ కూటమి నేతలు ఎంత సీరియస్గా ఉన్నా, పోలీసులు ఎంత సీరియస్గా ఉన్నా, కింది స్థాయి పోలీసు పోలీసులు బోరుగడ్డకి చేసిన రాచమర్యాదలు ఒకటి కాదు రెండు కాదు చాలా బయటకు వచ్చాయి. సో ఇప్పుడు కూడా ఈ రకంగా చే జరగడాన్ని కొంతమంది అనుమానిస్తూ ఉన్నారు. ఇది పకడ్బందీగా జరిగిందా, ఉద్దేశపూర్వకంగా ఎవరైనా తప్పించారా, వైసీపీ వాసన ఇప్పటికీ పోని పోలీస్ అధికారులు జైలు అధికారులు ఏమన్నా దీనిలో ఇన్వాల్వ్ అయ్యారా అనే అనుమానాలు కూడా కలుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకే బోరుగడ్డ ఎక్కడ అనేది ఇప్పుడు సస్పెన్స్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది నాయకుల ఫామ్ హౌస్లో ఆయన సేద తీరుతూ ఉన్నాడు అంటూ కూడా ప్రచారం జరుగుతున్న పరిస్థితి. అసలు ఏం జరిగింది, బోరుగడ్డ ఎక్కడున్నారు, పోలీసుల తదుపరి యాక్షన్ ఏంటి, వీటన్నిటి గురించి మాట్లాడదాం. మా స్పెషల్ కరెస్పాండెంట్ సాంబశివరావు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు,
యా, రవిశంకర్, మనం చూసుకున్నట్లయితే కనుక తల్లికి అనారోగ్యం అంటే ముఖ్యంగా ఈయన అరెస్ట్ చేయడానికి గల కారణం మనం అందరికీ తెలిసిన విషయమే. అటు చంద్రబాబు పైన కావచ్చు, ఇటు pawan kalyan పైన కావచ్చు, లోకేష్ పైన కావచ్చు, అనుచిత వ్యాఖ్యలు చేయడం, అసలు ఆ వ్యాఖ్యలను ఎవరు కూడా మాట్లాడలేనంత విధంగా కూడా ఆయన చేసినటువంటి పరిస్థితి మన అందరికీ తెలిసిన విషయం. ఈ ఈయన ఆ క్రమంలో అప్పట్లో కొన్ని చోట్ల అటు అనంతపురంలో కావచ్చు, ఆ మరి అదేవిధంగా ఇటు గుంటూరులో కూడా కొన్ని కేసులు నమోదైనాయి. దీనికి సంబంధించి పోలీసులు ఆ అరెస్ట్ చేయడం, కోర్టుకు తీసుకెళ్తూ ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలు పంపించడం కూడా జరిగినటువంటి పరిస్థితి. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఈయనకి తన తల్లికి అనారోగ్యం కారణంగా బాధపడుతున్నారంటూ కూడా తప్పుడు మెడికల్ సర్టిఫికేట్ సమర్పించి ఆ కేసులో మధ్యంతర బెయిల్ అయితే పొందినటువంటి పరిస్థితి ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక ఈ బెయిల్ తీసుకున్నాడు, పర్లేదు, బాగానే ఉంది. తర్వాత ఏదైతే ఇరవై ఎనిమిదో తారీఖున ఆయన ఆ సెంట్రల్ జైలుకి హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది, అక్కడికి హాజరు కాకుండా పోయాడు. తర్వాత ఏదైతే ఒకటో తారీఖు ఉందో ఒకటో తారీఖు మళ్ళీ ఆ పిటిషన్ వేశాడు. గతంలో ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ పొడిగించాలంటూ కూడా కోరుతూ మళ్ళీ పిటిషన్ వేశాడు. ఈయన వేసినటువంటి పరిస్థితుల్లో ఆ పిటిషన్ న్యాయవాదులు వినిపిస్తూ పద్మావతి బోరుగడ్డ ఒక్కడే కుమారుడు, ప్రస్తుతం చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో ఆమెకు చికిత్స పొందుతుంది, ఆమెకు రెండు వారాల పాటు వైద్యం అవసరం అంటూ కూడా ఆయన వాదించడం బలం చేకూరేలాగా గుంటూరు లలిత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నుంచి కార్డియాలజిస్ట్ పివి రాఘవ శర్మ అంటూ కూడా మెడికల్ సర్టిఫికేట్ కూడా ఆయన సమర్పించడం, కోర్టు ముందు కూడా పెట్టడం జరిగింది. ఆమె ఆరోగ్యం క్షీణించింది, చికిత్స కోసం చెన్నై అపోలో ఆసుపత్రికి చేర్పించాలని కూడా అవసరం ఉందని సర్టిఫికేట్లు కూడా ఆయన పేర్కోవడం జరిగింది. మొత్తంగా పోలీసుల తరపున ఏపీపీగా వాదనలు వినిపిస్తూ మెడికల్ సర్టిఫికేట్ వాస్తవిక విషయంలో తనకు ఎలాంటి సమాచారం లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏపీపీ ఏపీపీ వాదన పరిగణలోకి తీసుకున్న హైకోర్టు న్యాయమూర్తి justice T Mallikarjuna medical certificate వాస్తవికతను తేల్చేందుకు పోలీసులకు అనుమతించారు. దీని మొత్తం కూడా మనం చూసుకున్నట్లయితే ఇదంతా ఒక కట్టు కట్టుకథలాగా మనకు కనిపిస్తుంది, కానీ ఇదంతా కూడా ఒక డ్రామా. అది తప్పుడు ధూపత్వం తేలే దగ్గరికి న్యాయస్థానం తగినటువంటి చర్యలు కూడా తీసుకోవాలని హెచ్చరికలు జారీ చేసింది. మార్చి పదకొండు వరకు అనిల్కు మధ్యంతర బెయిల్ ఇచ్చారు. ఆ రోజు సాయంత్రంలోగా జైలు సూపరింటెండెంట్ వద్దకు అయితే లొంగిపోవాలని కూడా ఆదేశించారు. ఆ మొత్తంగా అప్రమత్తమై పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆరాధ్యంగా అనిల్ కుమార్ తల్లి పద్మావతి చెన్నై ఆసుపత్రిలో చికిత్స పొంది ఈ ఫిబ్రవరిలోనే డిశ్చార్జ్ అయ్యారని తెలుసుకున్న పోలీసులు మధ్యంతర బెయిల్ పొడిగించాలని మార్చి ఒకటిన అనిల్ పిటిషన్ ఎందుకు దాఖలు చేశాడు, అవసరం అసలు వారు ఎక్కడున్నారని ఆరా తీయడం ప్రారంభించింది. మధ్యంతర బెయిల్ ఉత్తర్వులు పరిశీలించినటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో పద్మావతి ఆరోగ్యానికి సంబంధించి గుంటూరు లలిత ఆసుపత్రి వైద్యులు సంబంధించారు. అని మొత్తంగా తాము ఎలాంటి పత్రం ఇవ్వలేదంటూ కూడా లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళు చెప్పడంతో అటు చెప్పండి.
సాంబశివరావు, ప్రముఖంగా ఈ Guntur Lalitha super speciality hospital పేరు ప్రముఖంగా ఇక్కడ వినిపిస్తోంది. అంటే అనిల్ వాళ్ళ తల్లి గారికి ఆరోగ్యం బాగా లేదు, గతంలో ఇక్కడ చికిత్స తీసుకున్నారు, చెన్నై అపోలో హాస్పిటల్కి తరలించాల్సిన అవసరం ఉంది అంటూ వీళ్ళు సర్టిఫికెట్ ఇచ్చారు. మరి కోర్టు ఆ సర్టిఫికెట్ని కన్సిడర్ చేసి borugadda anil kumarకి బెయిల్ ఇచ్చింది. కానీ ఇప్పుడు చెప్తూ ఉన్నారు వాళ్ళు, మేము ఎటువంటి సర్టిఫికెట్ ఇవ్వలేదు అని చెప్పి మరి అక్కడికి ఎంక్వైరీకి వెళ్ళిన పోలీసులకు చెప్పారంట.
యా
మరి మీరేమన్నా వాళ్ళతో Guntur I mean Lalitha hospital వాళ్ళతో ఏమన్నా మాట్లాడారా? వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారు?
ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి ఎవరు కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఆ ఫోన్ ఎవరికి కూడా అందుబాటులో మనకి లభించినటువంటి పరిస్థితి. మనం ట్రై చేసాం, ఆ ప్రయత్నం చేస్తే అలా ఫోన్ లెవెల్ కూడా లిఫ్ట్ చేయనటువంటి పరిస్థితి. ఉన్న ఫోన్లు కొందరేమో అక్కడ హాస్పిటల్ ల్యాండ్ లైన్ చేస్తే ఆయన ప్రస్తుతం అందుబాటులో లేరని కూడా మనం చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ చీఫ్ కార్డియాలజిస్ట్ గా ఉన్నటువంటి పివి రాఘవ శర్మ అయితే పోలీసులకు మాత్రం ఆయన నేను సర్టిఫికేట్ ఇవ్వలేదంటూ కూడా బలగుద్దినట్టు ఆయన చెప్పడం కూడా జరిగింది. అంటే ముఖ్యంగా అనంతపురం, గుంటూరు జిల్లాల పోలీసులు రెండు రోజుల నుంచి బోరుగడ్డ కోసం వెతుకుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ప్రస్తుతం తప్పుడు మెడికల్ సర్టిఫికేట్ లో న్యాయస్థానం మోసగించినటువంటి అనిల్ వ్యవహారం దృష్టికి పోలీసులు తీసుకు భావిస్తున్నటువంటి ఈ తరుణంలో మరో కేసు కూడా నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు గతంలో
రైట్. సాధారణ ఖైదీకే సాధారణ ఖైదీకే కొన్ని కండిషన్స్తో బెయిల్ ఇవ్వడానికి ఆచితూచి వ్యవహరిస్తూ ఉన్న పరిస్థితి ఉంటుంది కదా. మరి బోరుగడ్డ లాంటి ఒక దాన్ని ఏమంటారు, అతన్ని ఏమనాలో తెలియదు, రౌడీ షీటర్, అతని మీద కే రౌడీ షీట్ ఉంది కాబట్టి రౌడీ షీటరు ఏ రకంగా గతంలో చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని తిట్టాడో, జగన్ని ఒక మాట అంటే ఏ రకంగా రెచ్చిపోయాడో, ఒక సొంత I mean YCP ఎమ్మెల్యేనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని నేను బండికి లాక్కి కట్టుకుని వెళ్తానని చెప్పి చెప్పడం, లేకపోతే ఎవరైనా క్వశ్చన్ చేస్తే మీడియా వాళ్ళని కూడా మీ ఇంటికి వచ్చి కూర్చుంటా, నీ అది నీ అది అని చెప్పి అసభ్య పదజాలంతో మాట్లాడడం, ఇంత ఇంత ఆరో ఇన్ని ఇన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి ఆ బోరుగడ్డ మీద. మరి గతంలో చూసాం కదా, ఒక ఏడుగురు పోలీస్ ఆఫీసర్స్ని ఒకసారి సస్పెండ్ చేశారు, నలుగురు పోలీసు పోలీసుల్ని మరోసారి సస్పెండ్ చేశారు, రాచమర్యాదలు ఇచ్చారు గుంటూరు అరండల్పేట పోలీస్ స్టేషన్లో అని చెప్పి ఒక ఇన్స్పెక్టర్ని అయితే ఏకంగా వీఆర్కి పంపించేసిన పరిస్థితి. ఇన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి, ఇన్ని జరుగుతూ ఉన్నాయి. కానీ మీడియాకు ఏమాత్రం చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఓకే మీడియాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వక్కర్లా, కనీసం గవర్నమెంట్కి కూడా తెలియదంట. అంటే ఒక పత్రికలో వచ్చిన కథనాన్ని బేస్ చేసుకుని నేను అడుగుతూ ఉన్నాను, అంటే ఎందుకు ఇంత గోప్యంగా చేయాల్సిన అవసరం ఉంది, ఏం జరుగుతోంది అసలు? అంటే వైసీపీ అంటే కూటమి అధికారంలోకి వచ్చినా ఇంకా వైసీపీ వాసనలు కొంతమందికి పోలేదా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి సాంబశివరావు.
యా మనం ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి శంకర్ గారు. ఎందుకంటే ఏదైతే pawan kalyan చేసిన వ్యాఖ్యలు మనం ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. ఎగ్జాక్ట్గా ఆయన ఏమని చెప్పారు, అమ్మని చెల్లిని అందరినీ బూతులు తిట్టిన వారికి బిర్యానీలు పెట్టించి టేబుల్ మీద రాజ మర్యాదలు చేసి పడుకోబెడుతున్నారు అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు చూశారు.
ఎస్
ఆ వ్యాఖ్యలు ఇప్పుడు మనం గుర్తు తెచ్చుకున్నట్లయితే కనుక అసలు ఈ విషయం అంతా కూడా అసలు ఎందుకు జరుగుతుంది అనేది మనకు వస్తుంది. అంటే మీరు అన్నట్టుగా పూర్వపు వాసన ఇంకెక్కడా కూడా పోలా. ఇప్పుడు అందరూ కూడా పోలీసులు ఉన్న వాళ్ళందరూ కూడా స్థానచలనాలే జరిగినాయి తప్ప ఉద్యోగం నుంచి పక్కకు పోయినటువంటి వారు కాదు. ఈ స్టేషన్ కాకపోతే ఇంకో స్టేషను, ఈ క్రైమ్ కాకపోతే పట్టణాలకి వేరే అట్లా మా డ్యూటీ మార్చుకున్నారు తప్ప అదే పోలీస్ వ్యవస్థ, అదే పోలీసులు అన్ని చోట్ల ఉన్నారు. అంతే తప్ప వాళ్ళందరికీ కూడా ఇతని గురించి కొంత గతంలో అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు. అందుకని బిర్యానీలు పెట్టించారు, రాజ మర్యాదలు చేశారు. ఇప్పుడు మీడియా కాదు కదా ప్రభుత్వానికి కూడా తెలకుండా గోప్యంగా దీన్ని అటుపెట్టి చక్కగా కథంతా నడిపేస్తున్నటువంటి పరిస్థితి మనం భావించాల్సింది.
రైట్. అడ్డంగా అడ్డంగా బుక్ అయిపోయినా, దొరికిపోయినా, అరెస్ట్ అయినా, రిమాండ్ విధించినా కూడా ఆ తర్వాత బోరుగడ్డ యాటిట్యూడ్లో కానీ, అతని అతని మాట తీరులో కానీ, అతని తీరులో కానీ ఎటువంటి మార్పు రాలేదు అన్నది మనం చూసాం. ఒక సందర్భంలో మన ఛానల్ పేరునే ప్రస్తావించి నేను అక్కడ ఇక్కడ కంప్లైంట్ చేస్తాను అని చెప్పి ఆయన మాట్లాడిన పరిస్థితి, అంటే ఆయన తనకి తెగించాడు.
ఎస్ ఎస్
అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరో వారం రోజుల్లో జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరగబోతోంది పిఠాపురంలో, పదకొండవ పన్నెండవ ఆవిర్భావ సభ.
అవును
సో అంటే ఖచ్చితంగా అంటే అంటే రకరకాల ఊహాగానాలు గతంలో చూసాం మనం.
అవును
పవన్ కళ్యాణ్కి థ్రెట్ ఉందని, లేకపోతే ఇంకొకటని, ఎవరో నిఘా పెట్టారని గతం చూసాం కదా సాంబశివరావు. అంటే ఇలాంటి ఒక ఇటు ఇలాంటి ఒక కరడుగట్టిన pawan kalyan మీద కసి పీకల దాకా పెంచుకున్న వ్యక్తి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు.
అవునవును
అతను ఎక్కడున్నాడో కూడా తెలియదు.
అవును అవును
ఖచ్చితంగా పవన్కి ప్రొటెక్షన్ పెంచాల్సిన అవసరం కూడా కనిపిస్తూ ఉంది. ఏమంటారు?
ఎస్, మనం దీన్ని ఇప్పుడు మీరు అన్న దానికంటే దాన్ని చూసుకున్నట్లయితే కనుక గత కొద్ది రోజుల క్రితం కూడా pawan kalyan నివాసం ఉండేటటువంటి ఆ ప్రదేశం పైన ఆ డ్రోన్ కెమెరాలు ఎగిరినటువంటి పరిస్థితి కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి ఇప్పుడు. అంటే అప్పుడు అధికారంలో లేనప్పుడు కూడా డ్రోన్ కెమెరాలు ఎగిరిని అప్పుడు పట్టించుకున్న నాదురే లేదు. ఆయన పర్సనల్ సెక్యూరిటీ ఉన్నటువంటి బిల్డింగ్ లోకి పోలీసులు డైరెక్ట్ వెళ్ళి పాయింట్ బ్లాంక్ లో పెట్టి ఆధారాలు ఆయన పర్సనల్ వ్యక్తులు బెదిరించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం.
ఎస్
కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. రాష్ట్ర నలుమూల నుంచి కొన్ని లక్షల మంది ప్రజలు పిఠాపురం రాబోతా ఉన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూడాల్సినటువంటి పరిస్థితి కూడా పోలీసుల పైన ఉంది. ముఖ్యంగా ఏదైతే గతంలో pawan kalyan అంతు చూస్తానని చెప్పి బెదిరించినటువంటి వ్యక్తి ఎవరైతే borugadda anil ఉన్నాడో ఆయన ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయడమే కాదు, ఇన్ని రోజులు బట్టి ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన ఏమైనా ప్లాన్ చేశాడా ఏంటనేది కూడా ఎంక్వైరీ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే రెండోది అక్కడ pawan kalyan ఉన్నటువంటి భద్రతా వ్యవస్థ, భద్రతా వ్యవస్థ అంటే మీరు చూశారు, ఏదైతే గతంలో పోలీసు ఎస్పీ రూపంలో ఎస్పీ డ్రెస్ చేసుకుని డైరెక్ట్ గా Pawan Kalyan,
ఎస్ అదే Pawan Kalyan deputy C M agency పర్యటనలో ఒక వ్యక్తి ఎస్పీని అంటూ హల్చల్ చేశాడు.
అవును అవును అక్కడ కూడా
అతనికి వైసీపీ ఇంక్లైన్ కూడా ఉందంట, వైసీపీ నేతలతో టచ్లో ఉన్నాడనేది సమాచారం. అతను
అవును అక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే పోలీసు వ్యవస్థ వైఫల్యం చెందింది. అంటే ఒక సామాన్య పౌరుడు ఎవడైనా వెళ్తుంటే అనేక క్వశ్చన్ చేసేటటువంటి పోలీసు వ్యవస్థ ఎస్పీ ఐపీఎస్ డ్రెస్ లో వచ్చినటువంటి వ్యక్తి అసలు మన ఐపీఎస్ కాదా అనేది ఎందుకు గమనించలేకపోయింది?
అవును,
గమనించు అంటే కింద స్థాయి కానిస్టేబుల్ తెలవలేదు, కనీసం కింద స్థాయి కానిస్టేబుల్ పని ఎస్పీ రేంజ్కి వెళ్ళాడు అనుకోండి, ఉదాహరణకు అనుకుందాం. కానీ అక్కడ అనేక మంది ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, అనేక మంది పోలీస్ అధికారులు చాలా మంది ఉన్నారు అక్కడ. మరి అలాంటి పరిస్థితుల్లో ఆయన అక్కడ దాకా వెళ్ళి ఆయన పాయింట్ అంటే ఆయన ఆయన ఫోటో దిగాడు, మరి మనం చెప్పుకోవాలండి అలాంటి
ఎస్. ఫోటో దిగినవాడు ఫోటో దిగినవాడు పిస్టల్ పేల్చడం కష్టమా చెప్పండి? అదే అంత ఫోటో దిగడం ఎంత ఈజీయో పిస్టల్ పేల్చడం కూడా అంత ఈజీ కదా.
కష్టమే. అవును అవును ఆ రోజున కూడా pawan kalyan పోలీస్ వ్యవస్థ మీద ఆయన అనేక ఇచ్చేసినటువంటి పరిస్థితి.
అవును.
అంటే టోటల్ గా మనం చూసుకున్నట్లయితే కనుక పోలీస్ వ్యవస్థకి అందరికీ కూడా pawan kalyan టార్గెట్ లా ఉన్నాడు నేను అనుకోవడం. ఎందుకంటే ఇక్కడ మనం పూర్తిగా చూసినట్లయితే pawan kalyan ఇలా పర్యటన జరిగినప్పుడు ఆ హడావిడి చేస్తారు, ఎవడు ఫ్యాన్స్ మీద హడావిడి చేస్తారు, ఫ్యాన్స్ దూరంగా గెట్టేయడానికి హడావిడి చేస్తారు.
ఎస్.
కానీ ఇలాంటి ఘటనలు ఆ డ్రోన్ కెమెరా ఎగురుతూ ఉంటది pawan kalyan భద్రతకి సంబంధించి ఆయన ఇంటి పైన భద్రత గాల్లో కలిసిపోతుంది. ఆయన అధికారంలో లేనప్పుడు ఆయన వ్యక్తిగత సిబ్బంది ఉన్నటువంటి బిల్డింగ్స్ లో సోదాలు జరుగుతాయి. ఆ ఆయన ఆయన వ్యక్తిగతంగా ఉండేటటువంటి పర్సనల్స్ కెమెరామ్యాన్స్ కావచ్చు, ఇతరుల పైన పాయింట్ బ్లాంక్ లో కన్ను పెడతారు. తర్వాత ఏదైతే పర్యటనలు ఉంటే పర్యటనలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పర్యటనలో ఆ దొంగ డ్రెస్ వేసుకుని ఐపీఎస్ అధికారులు అంటూ కూడా కొంతమంది అలజడి చేస్తూ ఉన్నారు.
ఎస్
అలాంటివన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు పిఠాపురం జరగబోయేటటువంటి సభలో అసలు ఏం జరగబోతా ఉంది? పోలీసులు ఎంత పకడ్బందీగా ఇప్పుడు ప్లాన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ ఇప్పుడు ఇప్పటివరకు అయితే చాలా కమిటీలు వేశారు, ఆ కమిటీ ఈ కమిటీ అని చెప్పి కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కేసిన తర్వాత జ why Janasena party hundred percent strike rate సాధించి కూటమి గెలుపులో కీలక పాత్ర వహించిన తర్వాత నువ్వు కనీసం ఎమ్మెల్యేగా గెలవలేదు గెలవలేదు అని చెప్పి రాజకీయ ప్రత్యర్థులు దెప్పి పొడుస్తుంటే ఆయన గెలవడమే కాదు డిప్యూటీ సీఎం అయిపోయారు, కూటమి విజయంలో కీలక పాత్ర వహించారు, మోదీ చేత తుఫాన్ అని పిలిపించుకున్నారు.
yes ఎస్
కాబట్టి it's a very స్పెషల్ విజయోత్సవ సభ, ఆవిర్భావ సభ అవుతుంది.
అవును.
మరి చూడాలి ఎలాంటి సెక్యూరిటీ ఉంటుంది దీనికి అనేది బోరుగడ్డ పరారైన తర్వాత. Thank you so much, thank you so much Sambasivarao.